ఆలూరు పట్టణంలో ఆదోని జిల్లా కావాలని సాధన జాయింట్ యాక్షన్ కమిటీకి మద్దతు తెలిపిన ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్షి మాట్లాడారు. ఆదోని జిల్లా అయితే ఆదోని పక్కన ఉన్న నియోజకవర్గాలు మంత్రాలయం, ఏమి ఏనూరు, పత్తికొండ, ఆలూరు అభివృద్ధి చెందుతాయన్నారు. ఆదోని నాలుగు నియోజకవర్గాల మధ్యలో ఉంది కాబట్టి అందరికీ దగ్గరవుతుందన్నారు. ఆదోని జిల్లా అయితే నాలుగు నియోజకవర్గాలు అభివృద్ధిలోకి వస్తాయన్నారు.
ఆలూరులో ఆలూరుకు వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన ఎంఆర్పిఎస్ మన రామయ్యన్న, ఎల్లప్పన్న, మళ్ళీ భూపేశ్ అన్న, మళ్ళీ మహేష్, మన రాజు, అదేవిధంగా మళ్ళా ఎల్ఆర్పి మహేష్ అన్న, అందరూ చాలా మంది అంతా ఈరోజు శిబిరాన్ని మన ఫస్ట్ మన ఆలూరులో శిబిరాన్ని ఓపెన్ ఓపెన్ చేసిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనకి ఆదోని జిల్లా కావాలని నేను కానీ మొన్ననే ఆదోనిలో శిబిరం ఏర్పాటు చేస్తే అక్కడికైనా వెళ్ళి మన సంఘీభావం తెలుపు. ఎందుకంటే మన ఆదోని జిల్లా అయితే, ఎందుకంటే మన చుట్టూ మంత్రాలయం అయితేనేమి, యములూరు అయితేనేమి, పత్తికొండ అయితేనేమి, ఆలూరు అయితేనేమి, యములూరు అయితేనేమి చుట్టూ ప్రాంతాలకి అంతా ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. సెంటర్ మన ఆదోని సెంటర్ ఉంది కాబట్టే మేము అడుగుతున్నాం మా హక్కు. ఎందుకంటే రాష్ట్రంలో చాలా దగ్గర దగ్గర ఎవరికి అనుకూలం ఉంటే అక్కడ జిల్లాలు పెట్టుకున్నారు. ఎందుకో మా పశ్చిమ ప్రాంతం, మా రాయలసీమ ప్రాంతాన్ని ఎంత చిన్న చూపు చూస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మళ్ళీ వాళ్ళకి వచ్చిన నష్టం అన్ని ఇప్పుడు మొన్ననే ఈ కూటమి ప్రభుత్వం క్యాబినెట్ లోన మూడు జిల్లాలు ఏమో ప్రకటించింది. అంటే ఆదోనిలో ఆదోని మన అంటే మా మీ రాష్ట్రం మా ఆంధ్రప్రదేశ్లో ఉందా లేదా, లేకుంటే మేము ఉండామా లేదా, ఎందుకంటే మేము లాస్ట్ కర్ణాటక బాటలో ఉన్నాము, ఉందా లేదా అనే విధంగా ఈరోజు ఎందుకంటే ఆదోనిలో పార్టీలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ అనుకున్న అన్ని పార్టీలు దానికి మద్దతు తెలుపుతూ అందరూ మాకు జిల్లా కావాలనే విధంగా ప్రతి ఒక్కరూ అడుగుతుంటే వాళ్ళకి కనువిప్పుగానే కలగట్లేదు. ఎందుకో ఆడ క్యాబినెట్లో క్యాబినెట్ హోదాలో వాళ్ళు క్యాబినెట్లో పెట్టుకొని మన అన్ని చాలా మంది ఆశలు పెంచుకున్నారు. ఖచ్చితంగా మన ఆదోని పేరు వస్తుందనే విధంగా అనుకున్నారు. కానీ లాస్ట్ చూస్తే మన ఆదోని లేదు, అన్ని మిగతా మదనపల్లి, మార్కాపురం అవన్నీ వచ్చినా కానీ మనకి లేదు. ఎందుకో మాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా మేము మాత్రం ఆదోని జిల్లా అయ్యేంత వరకు ఈ పోరాటాలు ఆగుతూ చేస్తూ ఉంటే, ఎందుకంటే ఆదోని జిల్లా అయితే అన్ని వసతులు ఇక్కడ మెడికల్ కాలేజీలు వస్తాయి, అదేవిధంగా కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, ఎస్పీ ఆఫీస్ వస్తుంది, డిఎస్పీలు వస్తాయి, అన్ని ఆఫీసులు వస్తాయి. కాబట్టి మా వెనుకబడిన ప్రాంతము ఏదైనా కానీ.